జీజీహెచ్లో నిర్లక్ష్యం మరోసారి బట్టబయలయ్యింది. 19 మంది వైద్య సిబ్బందిపై ప్రభుత్వం సీరియస్ గా చర్యలు తీసుకుంది. తురకపాలెంలో జరిగిన వరుస మరణాలలో తాజాగా మరో మరణం సంభవించింది. ఆరోగ్యం బాగోక గుంటూరు జీజీహెచ్లో వైద్యం కోసం వెళ్లిన తురకపాలెం వాసి కృష్ణవేణి కేసులో వైద్యం ఆలస్యం కావటంతో ఆసుపత్రి సిబ్బందిపై క్రమశిక్షణాత్మక చర్యలు ప్రారంభమయ్యాయి. ఈ ఘటనపై ప్రభుత్వం 19 మంది వైద్య సిబ్బందికి ఒకేసారి మెమోలు జారీ చేసింది. వీరిలో ఇద్దరు అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఇద్దరు సీఎంఓలు, 15 మంది సిబ్బంది నర్సులు ఉన్నారు. వైద్యంలో నిర్లక్ష్యం అంటే పేషెంట్ ప్రాణాలతో చెలగాటం ఆడటమే. ఇటువంటి వ్యవహారాలు ఇక అస్సలు సహించబోము అని సంబంధిత సిబ్బందిని 24 గంటల్లో వివరణ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ఆసుపత్రి సేవలో పారదర్శకతకు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుంది. ప్రతి రోగి ప్రాణం విలువైనది. బాధ్యత తప్పిన వారిపై కఠిన చర్యలు తప్పవు అని హెచ్చరించింది. జీజీహెచ్లో జరిగిన ఈ ఘటన వైద్య వర్గాలలో చర్చనీయాంశమై భవిష్యత్తులో ఇలాంటి నిర్లక్ష్యానికి శూన్య సహన విధానం అంటే జీరో టాలరెన్స్ పాలసీ అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా సమాచారం.